Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను ఒక డిఫరెంట్ వీడియో ప్లస్ ఒక అప్డేట్ అనుకోండి. ఈ వీడియోలో అయితే మొత్తం అంతా షేర్ చేసుకుంటాను. సో యాక్చువల్గా అయితే ప్లాన్ ఏం అవ్వలేదు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ ప్రపోజల్ స్టార్టింగ్లోనే ఉంది. మేము ఫ్లాట్ చూస్తున్నాము పటాన్ చెరువు దగ్గరలో. సో అది నేను మీకు మోడర్న్ ఫ్లాట్ కూడా చూపిద్దాము అని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. మేము బయలుదేరాం, నేను, గాయత్రి, మా వారు, మా అత్తయ్య గారు బయలుదేరాం. సో అక్కడ ఎలా ఉంది ఏంటి అదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా తీసుకోలేదు, మేము షిఫ్ట్ అవ్వడం అలాంటివి ఏం అవ్వలేదు, జస్ట్ చూడ్డానికి వెళ్తున్నాము, నచ్చితే తీసుకుందాము అనే దాంతో. ఇది వాళ్ళ ఆఫీస్ అనమాట, లేక్ సిటీ అనుకుంటానేమో. సో ముందంతా కమర్షియల్ వస్తుంది, వెనకాలంతా రెసిడెన్షియల్ ఉంటుంది. సో ఇక్కడ మేమైతే ఆఫీస్కి వచ్చి ఫస్ట్ మనం వాళ్ళకి అక్కడికి వెళ్ళి కూర్చున్నాక వాళ్ళు ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ ప్రాసెస్ అవుతుంది, మొత్తం అవ్వలేదు మేము వెళ్ళేసరికి. ఇది మోడర్న్ ఫ్లాట్, ఇది హాల్ అనమాట. 1163 with corridor. ఇది బెడ్రూమ్, చిల్డ్రన్స్ రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. నెక్స్ట్ ఇది children's bedroom, 2 bedroom, 2 BHK washroom అనమాట ఎదురుగుండా. వాళ్ళు మనకి మోడర్న్ ఫ్లాట్లో విత్ ఎక్విప్మెంట్ చూపిస్తారు, ఇలా ఉంటుంది అనేటటువంటిది. ఇది వచ్చేసి హాల్లోనే మొత్తం అంతాను. అటేమో డైనింగ్ ఏరియా వచ్చింది, బాల్కనీ వచ్చింది, కిచెన్. అది బాల్కనీ ఎదురుగుండా పెద్దదిగా తలుపు తీస్తే కనిపించేది బాల్కనీ, అది కిచెన్. ఇక్కడ కిడ్స్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్ కూడా మీకు నేను చిన్నగా చూపిస్తాను అనమాట. సో ఇది కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్లో కూడా బెడ్ వేసేసి ఉంచారు. వాష్రూమ్ దీనికి కూడా వచ్చింది. సో ఇక్కడ ఇది కబోర్డ్స్, ఇది వాష్రూమ్. ప్లేస్ అయితే పెద్ద రూమ్స్, స్పేషియస్గా ఉంటుంది అని చెప్పలేను, బట్ బాగుంది వాతావరణం అది అయితే బాగుంది. పటాన్చెరు సీ ఏదో లేక్ పక్కన వస్తుంది అనమాట, అందుకే లేక్ సిటీ అనేది వచ్చింది. ఇది కిచెన్, కిచెన్కి ఆనుకొని యూటిలిటీ ప్లస్ బాల్కనీస్ రెండు అటాచ్ అవుతాయి. ఇప్పుడు నేను యూటిలిటీ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. నాకు ఇది తెలియక చాలాసేపు ఇక్కడ నేను ఓపెన్ చేయలేకపోయాను, మీరు అది గమనిస్తారు తర్వాత తెలిసింది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే కంప్లీట్ అయిన తర్వాత బాగుంటుందేమో అనిపించింది. ఇది 14th ఫ్లోర్లోనమాట, 14, 13 మేము తీసుకోవాలి అనుకున్నది 14th ఫ్లోర్లో, బట్ మేము చూసింది ఫస్ట్ ఫ్లోర్లోది. ఇది నేను మీకు చూపించేది ఫస్ట్ ఫ్లోర్లోనే ఇలాగే మోడల్ ఉంటుంది అనేసి. ఇది యూటిలిటీ అనమాట, యూటిలిటీ అవతల వైపు బాల్కనీ. సో ఇక్కడ రెండు జాయిన్ అవుతాయి, రెండుటికి కంబైన్ అనమాట. ఇక్కడికి ఇదిగోండి ఇలా బాల్కనీ వస్తుంది, విత్ హాల్లో కూడా మనం ఎంట్రన్స్ ఉంటుంది, ఇది ఇటు కూడా వస్తుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.